అనంతపురం జిల్లా చెన్నకొత్తపల్లి మండలం ముష్టికోవెలలో జరిగిన వినాయక నిమజ్జనంలో ప్రసాదం తిని పలువురు అస్వస్థతకు గురయ్యారు. సుమారు 50 మందికి ఫుడ్ పాయిజన్ అయినట్లుగా తెలుస్తోంది. వీరందరినీ కూడా చెన్నై కొత్తపల్లి ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. అర్ధరాత్రి నుంచి వాంతులు, విరోచనాలతో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు వారికి సరైన చికిత్స అందించేందుకు వైద్యులు అందుబాటులో లేకపోవడంతో హాస్పిటల్ సిబ్బందే చికిత్స అందిస్తున్న పరిస్థితి అక్కడ నెలకొంది.
నిన్న వినాయక నిమజ్జనం జరుగుతున్న టైంలో ప్రసాదంలో ఎఫెక్ట్ అయి ఫుడ్ పాయిజన్ అయ్యి ఇక్కడ హాస్పిటల్కి జాయిన్ అయినాము. ఇప్పుడు కూడా ఇక్కడ డాక్టర్ అందుబాటులో లేరు. దాన్ని మీరు ఏమైనా కొంచెం యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అని మేము కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు ఇక్కడ 50 మంది దాకా జాయిన్ అయినారు. వాళ్ళ పరిస్థితులు ఇప్పటికైతే ఓకేగా బాగానే ఉంది. వాళ్ళకైతే ఏ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరు బాగా నార్మల్గా ఇక్కడ ఇంజక్షన్లు అన్నీ వేయించుకున్న తర్వాత బాగానే ఉంది. అందరూ ఇక్కడ బాగానే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడంతా మేము ఊరికి వెళ్ళినారు. మిగతా అప్పుడప్పుడు ఒక్కరు ఒక్కరు వస్తున్నారు ఇంకాను.
ఈ అంశంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి యోగానంద్ అందిస్తారు. యోగానంద్, చెప్పండి, అక్కడ నిమజ్జనం నాడు ఫుడ్ పాయిజన్ అయినట్టు తెలుస్తోంది. ప్రెసెంట్ అప్డేట్స్ ఏంటి? ఇక హాస్పిటల్లో వైద్యులు కూడా లేనట్టు తెలుస్తోంది. ఇప్పటికీ వైద్యులు వచ్చారు, అక్కడ అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో సీగేపల్లి చెన్నేకొత్తపల్లి మండలంలో కాసేపు ఫుడ్ పాయిజన్ కలకలం జరిగింది. గత రాత్రి వినాయక నిమజ్జనం సందర్భంగా పెద్ద ఎత్తున అన్నదానం నిర్వహించారు. ఆ అన్నదానంలో ఆ ఫుడ్ పాయిజన్ ద్వారా దాదాపు 50 నుంచి 70 మందికి తీవ్ర విరోచనాలు, వాంతులు అవ్వడంతో వారందరినీ సీగేపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి, మరికొంతమంది ధర్మవరం కూడా తరలించడం తెలుస్తోంది. వీరంతా కూడా ప్రస్తుతము ఆరోగ్యం నిలకడగా ఉన్నప్పటికీ డాక్టర్ అందుబాటులో లేకపోవడం చాలా మంది ఇబ్బందులు పడడం తెలుస్తుంది. సీగేపల్లిలో నైట్ డాక్టర్, డ్యూటీ డాక్టర్ అందుబాటులో ఉండాలి. కాకపోతే నైట్ 1:30 నుంచి ఆయన అందుబాటులో లేనట్టు తెలుస్తుంది. 1:30 ప్రాంతంలో అనేక మందిని 50 మందికి పైగా హాస్పిటల్ తరలించినప్పటికీ ఆ డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో దిగ్గుదశలో పడ్డారు. మాకు ఏమవుతుందో అని కూడా కంగారు పడ్డారు. కొంతమంది ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించారు. వారి పరిస్థితి ప్రస్తుతం అంతా కూడా నిలకడగా ఉన్నప్పటికీ డాక్టర్ సకాలంలో లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. సర్తాజ్, మిగతా విషయానికి వస్తే ఇది కుట్రకోణమైన దాగి ఉందా అన్న విషయంలో కూడా సీకేపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో ఏమైనా కుట్రకోణం ఉందా లేకుంటే మామూలుగానే ఫుడ్ పాయిజన్ అనేది కూడా గతంలో కూడా ఇదే సీకేపల్లిలో పెద్ద ఎత్తున ఫుడ్ పాయిజన్ దాదాపు 600 మంది కూడా ఇలా జరిగింది. అలాంటి ఏమన్నా మరొక విషయం దాగి ఉందన్నది కూడా దర్యాప్తు చేస్తున్నారు Sartaj.
Right, thank you Yoganand.